అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుందన్నది తెలుసుకుందాం. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఫలితాల్లో చూసుకున్నట్లయితే మూడు మార్పులు వీరి జీవితంలో మార్చబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల ధనం సంపాదిస్తారు, కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త పాటించండి, లేదా చాలా ఇబ్బందులు పడతారు. మరి ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, చేతబడి నివారణ, సంతానం లేకపోవడం, వివాహం కాకపోవటం, వ్యాపారాల్లో కలిసి రాకపోవటం, మానసిక సమస్యలు, దుష్టప్రేత శక్తులు, ఎలాంటి దుష్టగ్రహ శక్తులున్నా ఒక్కసారి అఘోరా గురువు గారిని సంప్రదించండి. కిందున్న నెంబర్కి nine eight triple six four three four eight two నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని రాశి చెందినట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మేషరాశి విషయంలో చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదులో చాలా అద్భుతమైనటువంటి మార్పులు వీరి జాతకంలో జరగబోతున్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో జరగబోయేటువంటి మార్పులు మంచిగా చెడుగా అన్నది కూడా తెలుసుకుందాం. పూర్తిగా చూస్తేనే మీకు వివరంగా అర్థమవుతుంది. మొదటి మార్పు మేషరాశి వారిని చాలా ఆర్థిక స్థాయిలో ఒక స్థాయిలోకి తీసుకెళ్లేటువంటి ధన మార్పు. ప్రతి వ్యక్తికి ఆర్థికంగా మంచి స్థాయిలో నిలబడాలి, వ్యాపారాలలో, కుటుంబంలో కానీ ఆర్థికమైన శక్తిగా ఎదగాలి అని ప్రతి ఒక్కరి కోరికగా ఉంటుంది. మేషరాశి వారు ఎన్నో కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, మానసిక సమస్యలు పడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ధనపరమైనటువంటి శుభవార్తని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు లేనట్టుగా వ్యాపారాలలో అద్భుతాలు జరుగుతాయి. చాలా లక్ష్మీ గడియలు అనేవి ముందున్నాయి. ఎక్కువగా వాళ్ళు విపరీతమైనటువంటి ధనలాభాన్ని సంపాదించుకుంటారు. వ్యాపారాల్లో రెండు మూడింతల లాభం వస్తుంది. వీరు మానసికంగా కూడా ఆర్థికమైనటువంటి శక్తిగా మారుతారు. అలాగే ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. గతంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కూడా ప్రమోషన్స్ వస్తాయి, ఇతర దేశాలు వెళ్తారు. అలాగే ఇండియాలో చేసే సాఫ్ట్వేర్ ఉద్యోగులకి జీతం కూడా డబుల్ అవుతుంది. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కూడా మంచి స్థాయిలోకి వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయంలో చేసేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు వచ్చి నలుగురిలో ఆదరణ అనేది లభిస్తుంది. అలాగే స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టే వాళ్ళకు కూడా మంచి లాభాలతో ముందుకెళ్తారు. చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కిరాణా షాపుల వాళ్ళకు కూడా జనాకర్షణ అనేది పూర్తిగా పెరిగి అభివృద్ధిలో మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంది. సినీ పరిశ్రమలో చేయాలి అని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నా కూడా గుర్తింపు రానటువంటి మేషరాశిలో ఉన్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ జనవరిలో మంచి గుర్తింపు, పేరు, ప్రఖ్యాతలు వీరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సినీ పరిశ్రమలో మరింత ముందుకెళ్తారు. చాలామంది షార్ట్ ఫిలిమ్స్ తీయాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, షార్ట్ ఫిలిమ్స్ తీస్తారు. డాక్టర్లు కానీ పోలీసులు కానీ అలాగే ఇతర ప్రతి ఒక్క పనిలో చేసే వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. కార్మికులకి కష్టపడి పనిచేసుకునే ప్రతి ఒక్కరు కూడా మంచిగా వారి యొక్క జీతాల్లో కూడా మంచి మిగులుబాటు అనేది ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం అనేది కొద్దిగా మిగిలి ధనం అనేది కుటుంబంలో కనబడేటువంటి అవకాశం ఉంది. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా మోటార్ ఫీల్డ్లో బాగా కలిసి వస్తుంది. వాళ్ళు నూతన వాహనాలు తీస్తారు. అన్ని సమస్యలు పోతాయి కాబట్టి బంగారం కొంటారు, ఆర్థికంగా ముందుకెళ్తారు, అప్పులన్నీ తీర్చుకుంటారు, సమస్యల నుంచి బయటకు వస్తారు. ఎక్కడ మీరు ఇబ్బంది పడ్డారో అక్కడ తలెత్తుకొని తిరుగుతారు. ఇంట్లో బయట గౌరవం అనేది పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా మీకు ముందుండి మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని కించపరిచిన వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని పొగిడేటువంటి అవకాశం ఈ రాశి వారికి రాబోతుంది. మొదటి మార్పే చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఈ మార్పు అనేది చాలా మంచిగానే చెప్పుకోవాలి. రెండవ మార్పు ఆరోగ్య పరిస్థితులు చూసినట్లయితే చాలా వరకు ఇబ్బందులుగానే ఉంది. సంతానం విషయంలో సంతానం కలక ఇబ్బంది పడే వాళ్ళు కూడా వారు కొద్ది ఇంకొంతకాలం ఎదురు చూడాలి. అలాగే ఆరోగ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మరింత ఇబ్బందులు పడేటువంటి అవసరం ఉంది, కనబడుతుంది. అయితే ఇప్పుడు అన్ని విధాల ఈ రాశి వారు ఆర్థికంగా బలంగా ఉన్నప్పటికీ మానసికంగా కొద్దిగా కృంగిపోతారు. ఒక నిరుత్సాహం, ఎక్కడో ధైర్యం కోల్పోవటం, మానసికంగా ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలకి గురవుతారు, చాలా ఇబ్బందులు పడతారు. ఆరోగ్య సమస్యల్లో చూస్తే వీరు ఇప్పటివరకు లేనటువంటి పెద్ద మార్పు అన్నది వీళ్ళ మీద కలుగుతుంది. వీరి మీద ఎవరైనా దుష్ట ప్రయోగాలు చేయొచ్చు, ఏదైనా నరదిష్టి లాంటివి కూడా ఉంటాయి. ఇలాగ అనేక రకాల ప్రభావాల వల్ల వీరి యొక్క ఆరోగ్య స్థితిలో అనుకూలం అన్నది లేదు. ఈ మార్పు వల్ల చాలా ఇబ్బంది పడతారు. లక్ష్మీ నరసింహస్వామికి మీరు పూజ చేసుకున్నట్లయితే ఆరోగ్య స్థితి నుంచి కొంచెం మెరుగయ్యేటువంటి పని అనేది కనబడుతుంది. మూడవ మార్పు, ఈ మార్పు కూడా మిమ్మల్ని చాలా దెబ్బతీసే విధంగానే కనబడుతుంది. ఈ మార్పు అనేది వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీ శత్రువులు మీపై పై పైచేయి సాధించేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టాలి, నాశనం చేయాలని ప్రయత్నాలు చేస్తూ మీ మీద నిందలు వేస్తూ, అబండాలు వేస్తూ, అనేక రకాల పుకార్లు పుట్టిస్తూ మానసికంగా కృంగదీసేటువంటి ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇందాక చెప్పిన రెండో మార్పులో కూడా ఇది కూడా వారిని బాగా వేధిస్తుంది. ఆర్థికంగా ఉన్నప్పుడు మీ బంధువులు, చుట్టాలు అందరూ మిమ్మల్ని ఆశ్రయిస్తారు.
మీ మేలు పొందిన వాళ్ళు కూడా మీ కీడు కోరుకునేటువంటి రోజులు రాబోతున్నాయి. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే శత్రువుల దగ్గర మీరు ఓడిపోతారు. చాలా అవమానాలు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ రాశిలో రెండు మార్పులు ఇబ్బందిగా ఉన్నా మరి ఈ మూడో మార్పు, మొదటి మార్పు ఆర్థికంగా ఒక శక్తిగా మారుతున్నారు అంటే వీరి విషయాల్లో చాలా వరకు జాగ్రత్త పడండి. ఒక స్త్రీ వల్ల మీరు ధనం సంపాదించుకుంటారు. అది మీ భార్య యొక్క అదృష్ట జాతకం వల్ల మంచి స్థాయిలోకి వెళ్తారు. కాబట్టి మీకు యొక్క సంపాదన అన్నది మీ స్త్రీ ద్వారా ఈ మొదటి మార్పు అనేది ముందుకు వస్తుంది. మిగతా రెండు మార్పుల్లో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే పెళ్ళిళ్ళు కానిటువంటి వారు కూడా వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎటువంటి సమస్యలు లేకుండా వీరు అన్ని విధాలా ముందుకు నెట్టుకుంటూ రావాలి అంటే నేను చెప్పినట్టుగా పాటించండి. ఇతర విషయాల్లోకి వస్తే ఇంకా వాళ్ళు ఏ పని అయితే చేయాలనుకుంటారో లేదా ప్రేమ విషయం, ప్రేమించినటువంటి వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీ మధ్య వ్యక్తులు, మీ ప్రేమలో మధ్య వ్యక్తులను రానివ్వద్దు. అలా మీ మధ్య వ్యక్తులను ఎప్పుడైతే మీరు రాణిస్తారో అప్పుడు చాలా దెబ్బతింటారు. మీ ఇష్టమైనటువంటి వాళ్ళకి మీకు విడిపోయేటువంటి అవకాశం కూడా ఈ జనవరిలో ఉంది. ఒక ఆర్థికంగానే మీరు ఎదుగుతారు తప్ప మిగతా అన్నిట్లో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ జీవితం అంత బాగుంటుంది. లేదంటే మాత్రం ప్రతి విషయాల్లో మీరు ఓడిపోతారు. మీ కుటుంబంలో మీ యొక్క ఈ ధనం పరమైనటువంటి యోగానికి కారణం ఒక స్త్రీ. ఆ స్త్రీ మీ భార్య కానీ మీ కుటుంబంలో ఏ స్త్రీ అయినా కావచ్చు. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని బాధ పెట్టకుండా, వాళ్ళని ఏడిపించకుండా చక్కగా చూసుకున్నట్లయితే మీ యొక్క ధనప్రాప్తి రెండింతలుగా మారి మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా తీసేస్తుంది. ఇక మీకు ఎటువంటి పర్సనల్ విషయాలున్నా, ధర్మ సందేహాలున్నా ఒకసారి అఘోర గురువు గారిని సంప్రదించండి. వందకి వంద శాతం పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు.